న్యూజిలాండ్తో వన్డే సిరీస్కు రంగం సిద్ధమైంది. గత ఏడాది డిసెంబర్ 19న సౌత్ ఆఫ్రికాతో చివరి టీ20 మ్యాచ్ ఆడిన భారత్ మళ్లీ మైదానంలో అడుగు పెట్టలేదు. కొత్త ఏడాదిలో తొలిసారి మైదానంలో అడుగుపెట్టేందుకు భారత జట్టు రెడీ అయింది. జనవరి 11 నుంచి 18 వరకు 3 మ్యాచ్ల వన్డే సిరీస్ జరగనుంది. వడోదర వేదికగా జరిగే తొలి వన్డే కోసం ఇరు జట్లు ముమ్మరంగా ప్రాక్టీస్ చేస్తున్నాయి. ఈ సిరీస్ కు ముందు భారత ప్లేయర్లందరూ కూడా విజయ్ హజారే వన్డే ట్రోఫీలో ఆడారు. దాంతో స్క్వాడ్ మొత్తానికి ప్రాక్టీస్ దొరికింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు కూడా ప్రస్తుతం రోహిత్ కోహ్లీలు కేవలం వన్డేలో మాత్రమే టీమిండియాకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ క్రమంలో మ్యాచ్లకు విపరీతమైన క్రేజ్ నెలకొని ఉంది. టికెట్లు కేవలం 8 నిమిషాల్లోనే అమ్ముడయ్యాయి. ఇక ఈ సిరీస్తో శ్రేయాస్ అయ్యర్ కూడా రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. గత ఏడాది అక్టోబర్లో ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ ఆడుతూ తీవ్రంగా గాయపడ్డాడు. తాజాగా అతడు పూర్తిగా కోలుకోవడంతో తిరిగి బరిలోకి దిగనున్నాడు. సిరీస్తో జరిగే 3 మ్యాచ్ల వన్డే సిరీస్కు అతన్ని ఎంపిక చేశారు. ఇక సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్కు దూరమైన గిల్ కూడా తిరిగి జట్టులోకి వచ్చాడు. టీ20 ప్రపంచ కప్ జట్టు నుంచి వేటుపడ్డ తర్వాత గిల్ ఆడుతోన్న తొలి సిరీస్ ఇదే. ఇక వన్డే ఫార్మాట్లో కెప్టెన్సీని నిలబెట్టుకున్నాడు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన వన్డే సిరీస్లో కెప్టెన్గా వ్యవహరించిన కేఎల్ రాహుల్ ఈ సిరీస్లో వికెట్ కీపింగ్కే పరిమితం కానున్నాడు. గిల్ కెప్టెన్గా, శ్రేయాస్ అయ్యర్ వైస్ కెప్టెన్గా ఉండనున్నాడు. గిల్ రావడంతో యశస్వి జైస్వాల్ బెంచ్కే పరిమితం కానున్నాడు. రోహిత్ శర్మ, గిల్ ఓపెనర్లుగా ఉండనున్నారు. రిషబ్ పంత్ కూడా బెంచ్కే పరిమితమయ్యే ఛాన్స్ ఉంది. ఇక తొలి వన్డే కోసం కూర్పు విషయానికొస్తే భారత్ 5గురు బ్యాటర్లు, 2 ఆల్రౌండర్లు, ఒక స్పిన్నర్, 3 పేసర్లతో బరిలోకి దిగే అవకాశం ఉంది.